అబ్బా, ఈ రీల్ ఎంత బాగుందో. అబ్బబ్బబ్బా, ఎంత బాగుందో ఈ రీల్. అబ్బా, ఈ రీల్ సేవ్ చేసుకోవచ్చు, ఎప్పుడన్నా చూసుకోవచ్చు. అబ్బా, ఈ ఫోన్ కనిపెట్టినాడు దేవుడు. అబ్బా, సూపర్ ఉంది.
ఏరే పండు బాబు, ఇంకా పడుకోలేదా? టైం అవుతుంది కదా. 24 గంటలు ఫోన్తోనే ఉంటావు. ఉంటే ఫోన్తో, లేకపోతే ఫ్రెండ్స్తో. టైం అవుతుంది కదా, త్వరగా పడుకో.
పడుకుని పోయిందా? నాన్న వెళ్ళిపోయాడా? అబ్బా, ఈ రీల్ ఎంత బాగుందో. బాబు, నాన్న చెప్పండి.
పండుబాబు, పండుబాబు, నువ్వు ఇంకా ఎంతకాలం ఫోన్ చూసుకుంటూ, రీల్ చూసుకుంటూ, పనికి మాలిన జీవితం జీవిస్తూ, ఇష్టానుసారమైన పనులు చేస్తూ జీవిస్తావు? నువ్వు చేసిన తప్పులకి, నువ్వు చేసిన పాపాలకి ఎప్పుడైనా ఎలా కడగబడతాయో, దానికి ఎలా ప్రాయశ్చిత్తం జరుగుతుందో ఒక్కసారన్నా ఆలోచించావా? ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు.
బాబోయ్. నానా, నానా,
ఓయ్.
నాతో ఏమన్నా మాట్లాడావా?
లేదురా.
అమ్మా, అమ్మా, నాతో ఏమన్నా మాట్లాడావా?
చెప్పు. లేదురా.
నాతో ఎవరు అసలు మాట్లాడింది? నాకు వచ్చింది పీడకల కాదు, దెయ్యం కల కాదు. నాతో ఎవరో మాట్లాడుతున్నారు. నేను నా పాపాల కోసం మాట్లాడుతున్నారు. నేను తల్లి తల్లి దాచుకున్న డబ్బులు దొంగతనం చేయడం, చెడ్డవారితో స్నేహం చేయడం, ఫోన్లో ఏ చూడడం, నా పాపాలు ఒప్పుకోమంటున్నారు. ఎలా ఒప్పుకుంటారు? నాన్న అడిగి తెలుసుకుందాం. నానా, నానా, నాకు డౌట్ నానా.
డౌటా? చదివే వాళ్ళకి కదరా డౌట్, నీకెందుకు వచ్చింది?
అదే నాన్న అలాగంటావు?
సరే కానీ ఏంటో అడుగు.
ఇప్పుడు మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయి నానా?
ఈ కడగడం, తోమడం, ఉతకడం అవన్నీ నాకు తెలియదురా. అవన్నీ లేడీస్కి సంబంధించినవి. వెళ్ళి అమ్మని అడుగు.
సరే నానా. అమ్మా, అమ్మా.
చెప్పరా ఏంటి?
ఏటమ్మా ఎప్పుడు వంటగదిలో ఏదో పని చేస్తాను ఉంటావు?
బియ్యం వేస్తున్నాను చెప్పు.
నాకు ఓ ప్రశ్నకి సమాధానం చెప్పాలమ్మా.
సమోసాలు ఉండడం తప్ప నీ ప్రశ్నకి సమాధానం తెలియదురా.
అదేటమ్మా అలాగంటావు? నాన్న అడిగితే నాన్న తెలియదని నీ దగ్గర పంపించాడు, నువ్వు చెప్పకపోతే ఎలాగమ్మా?
సరే ఏంటో అడుగు.
ఇప్పుడు మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయమ్మా?
కడిగేవా నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఇస్తానుండు.
గట్టిగా పెట్టు, గట్టిగా మాట్లాడమ్మా.
కడిగేవా నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఇస్తానుండు.
అన్నా, మైక్ రా, సౌండ్ కొంచెం పెంచన్నా.
సరే అమ్మా. ఇదేటమ్మా బాబు, అంట్లు తోముకుంటే చూపించో.
అంట్లు తోముకునే సబ్బే కదా, జిడ్డు బాగా వదులుద్ది.
ఇది పని చేయదమ్మా.
సరే ఇంకోటి ఇస్తానుండు.
ఇదేటమ్మా బాబు, బట్టలు తోముకుంటే చూపించో.
బట్టలు బట్టలు తోముకుంటే సబ్బేరా, బట్టలు మురికి వదులుద్ది.
ఇది పనిచేయదమ్మా.
సరే ఇంకోటి ఇస్తా చూడు.
ఇదేటమ్మా బాబు మళ్ళీ ఒంటి తోముకుంటే సబ్బిచ్చో?
ఒంటి సబ్బేరా, ఒళ్ళు తోముకుంటే మురికి వదులుద్ది.
పనిచేయదమ్మా ఇదేని.
సరే, నీ ప్రశ్నకి సమాధానం నా దగ్గర తెలియదు, బయట ఎవరినైనా అడిగైతే వెళ్ళి.
నా ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? నా ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? నా ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? మనకు తెలిసిన లాయర్ ఉన్నాడు కదా, లాయర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం.
కేసు వస్తుంది, కేసు వస్తుంది, ఎంతో కొంత అడ్వాన్స్ తీసుకోండి.
లాయర్ గారు, లాయర్ గారు బాగున్నారండి?
చెప్పండి అయ్యా. బాగున్నామండి, కూర్చోండి.
నాకు సమస్య ఉందండి.
చెప్పండి, ఏ సమస్య అండి? ఎలాంటి సమస్య అయినా పరిష్కరించగలనండి. ఏంటి ఇంట్లో గొడవలా, విడాకులు తగదులా, ల్యాండ్ ప్రాబ్లమ్సా? చెప్పండి అయ్యా, ఎలాంటి అయినా పరిష్కరించగలను. 20 ఏళ్ళ అనుభవం అయ్యా ఇక్కడ.
అది కాదండి నా సమస్య.
మరి ఇంకేంటండి?
నా సమస్య ఏంటంటే అండి, మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయండి?
ఇదేం సమస్య అయ్యా బాబు, ఇలాంటి సమస్య ఎక్కడా వినలేదు ఇప్పుడు వచ్చి.
నా సమస్య అదేనండి.
వెళ్ళవయ్యా వెళ్ళు, సమస్య అనుకున్నాం కానీ ఇలాంటి సమస్య అనుకోలేదులే, వెళ్ళు.
ఏం చదువులు చదివారో లాయర్ అయిపోయారు.
కేసు అయిపోయిందా? అడ్వాన్స్ తీసుకున్నారా? ఏం కేసే బాబు, కేసు అనుకున్నాం కానీ ఇలాంటి మెంటల కేసు అనుకోలేదు. ఇలాంటి మెంటల కేసు సాల్వ్ చేసే కంటే ఏ చెట్టు కింద చలకాయలు అమ్ముకోవడం బెస్ట్. అన్నాడు. చేసే పని ఇద్దరం కలిసి చేద్దాం పదండి. ఈ బిజినెస్ లో కంటే ఆ బిజినెస్ లోనే ఎక్కువ డబ్బులు వస్తాయి. చలక్కాయలు చలక్కాయలే, చలక్కాయలు చలక్కాయలే.
నా ప్రశ్నకి సమాధానం ఇంకెవరు చెప్తారు? నా ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? లాయర్ని అడిగితే లాయర్ చెప్పలేదు. ఇంకెవరున్నారు? ఎస్ఐ గారు ఉన్నారు కదా, ఎస్ఐ గారు ఉన్నారు కదా, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి అడుగుదాం. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు,
అంత అడవడేంట్రా బాబు, రా వచ్చి కూర్చో.
నాకు ప్రశ్న సమాధానం కావాలండి.
ఏ ఎవరినైనా లోపలేస్తావా? నేను లోపలేసేయాలా?
ఓ బాబు, ఎస్ఐ గారు నన్ను ఏం చేస్తారంటారండి బాబు.
మరేంటి నీ సమస్య ఏంటి?
నా సమస్య ఏంటంటే మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయండి?
ఏంట్రా ఏం మాట్లాడుతున్నాడు వీడు?
మైకి అక్క.
వీడు పెద్ద మెంటలోలాగా ఉన్నాడు సార్. బాబు ఇక్కడ అలాంటి సమస్యలు కాదు బాబు. ఏమన్నా దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, హత్యలు ఉంటాయి చూడు, ఇలాంటి వాటికి సమాధానం చెప్తాం, అంతేగాని పాపాలు తప్పులు కాదు. ఇలాంటి సమస్యలతో ఇంకోసారి నా పోలీస్ స్టేషన్ ముందు కనిపించావు అనుకో, లాఠీ ఇరిగిపోద్ది.
అయ్య బాబా, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, మళ్ళీ ఏం చదువులు చదివారో మళ్ళీ ఎస్ఐ అయిపోయారు.
ఏంట్రా ఇలాంటి వాళ్ళందరూ మనకే తగులుతున్నారు.
మీకే తెలియాలి సార్.
మొన్న అలాగే ఒక ఆవిడ జాకెట్ కొనలేదంటే అలా ఆయన వచ్చి కేసు ఎట్టింది. ఇంకొకడేమో పుట్టిన కానీ వచ్చి ఆడి కేసు ఎట్టాడు. ఇప్పుడు కొత్తగా ఫ్రీ బస్సులు అంటే వాళ్ళు జుత్తులు పీక్కొని వస్తున్నారా బాబు. ఇలాంటి కేసులు వినే బదులు ఏ పోలీస్ స్టేషన్ ముందు పకోడీలు అమ్ముకోవడం బెటర్.
పదండి సార్, అమ్ముకుందాం.
పకోడీలు పకోడీలు నా ప్రశ్నకి సమాధానం ఇంకెవరు చెప్తారు? నా ప్రశ్నకి సమాధానం ఎవరు చెప్తారు? లాయర్ని అడిగితే లాయర్ చెప్పలేదు, ఎస్ఐ గారిని అడిగితే ఎస్ఐ గారు చెప్పలేదు. ఇంకెవరున్నారు? డాక్టర్ గారు ఉన్నారు కదా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ గారు, డాక్టర్ గారు,
ఆ బాబు కూర్చోండి.
నాకు సమస్య ఉందండి.
ఏంటి బాబు, ఏమైనా ఆపరేషన్ చేయాలా? నర్స్ ఆపరేషన్ థియేటర్ సిద్ధం చేయాలి.
అయ్యో డాక్టర్ గారు, డాక్టర్ గారు, అదే బాబు,
కావాలంటే వచ్చేయచ్చు. మరి ఏంటి బాబు?
నాకు సమస్య ఉందండి.
ఇంగో ఫీవర్ అయితే డోలు, కాఫ్ అయితే ఆస్కోరిలు, కోల్డ్ అయితే సిట్రిజన్లు, బాడీ స్కాన్లు, బ్లడ్ టెస్ట్లు మొత్తం రాశాను బాబు, ఎల్లు.
ఓయ్ బాబు, నా ప్రశ్న నా సమాధానం చెప్పండి రాస్తారేటండి?
దీనికి మించిన సమస్య ఇంకేం ఉండదు కదా బాబు.
నా సమస్య అది కాదండి.
మరి ఇంకేంటి?
నా సమస్య అండి, మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయండి?
పాపాలా తప్పులా అవి కడిగే మెడిసిన్ నేను నీకు ఇవ్వాలా? నా దగ్గర అలాంటి మెడిసిన్ ఉండదు, కానీ నీకు కరెక్ట్ మెడిసిన్ దొరికే చోటు నేను ఒక అడ్రస్ రాసిస్తాను, అక్కడికి వెళ్ళు.
సరేనండి,
ఇదిగో బాబు, అక్కడ కావాల్సిన మెడిసిన్ ఇస్తుంది, వెళ్ళు.
సరేనండి.
నర్స్ ఆపరేషన్ అయిపోయిందా? మెడిసిన్ ఇచ్చేసావా?
ఏంటి మేడం, ఏం మాట్లాడుతున్నారు?
బాబే పిచ్చోడితో మాట్లాడి మాట్లాడి నాకు కూడా పిచ్చెక్కేసింది. బుర్ర మొత్తం హీట్ ఎక్కిపోయింది. పద వేడివేడిగా చాయ్ తాగుదాం.
సరే మేడం. చాయ్ చాయ్.
చాయ్ చాయ్.
ఏటబ్బా, ఏదో హాస్పిటల్ ఏదో అడ్రస్లా ఉంది. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటలా? నన్ను పిచ్చోని చేస్తారు రాకడికి.
ఒరే అదంత దూరం వెళ్దాం,
హల్లెలూయా.
పండు లాగా ఉన్నాడు ఏంట్రా?
దగ్గర పెట్టుకోరా మైక్,
పండు పండు ఏంట్రా ఇక్కడ కూర్చొని ఇంత దీర్ఘంగా ఆలోచించేస్తున్నావు?
చెప్పరా,
దగ్గర పెట్టుకో మైక్. అరే
నాకు ప్రశ్నకి సమాధానం చెప్పాలరా. మా తల్లిదండ్రులను అడిగాను, చెప్పలేదు. పై పై చదువుకున్న వాళ్ళందరిని అడిగాను, ఎవరు చెప్పలేదురా.
ఏంట్రా అది?
నా సమస్య ఏంటంటే, మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతారా?
పాపమా? నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నారు రా, వెళ్దాం రారా.
పదరా వెళ్దాం.
అరే కుర్చీలు కుర్చీలు ఇటు సైడ్ వేసుకో.
ప్రైజ్ లార్డ్ అని.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు, బాగున్నావా?
బాగున్నానండి.
కూర్చో. ఈ తమ్ముడు ఎవరు?
నా ఫ్రెండ్ పండు అని.
ప్రైజ్ లార్డ్ తమ్ముడు, కూర్చో.
ప్రైజ్ అన్య.
ఏంటి ఎలా వచ్చారేంటి?
మా ఫ్రెండ్ పండుకి ఒక సమస్య వచ్చిందంట, ఆ సమస్యకి పరిష్కారం కావాలంటే.
ఏంటి తమ్ముడు సమస్య ఏంటి?
నేను నా సమస్య ఏంటంటే, మనుషులు పాపాలు తప్పులు చేస్తే ఎలా కడగబడతాయన్యా?
చాలా మంచి ప్రశ్న వేసావు తమ్ముడు. నీ ప్రశ్నకి సమాధానం నా దగ్గర పరిశుద్ధమైన గ్రంథం ఉంది, అంటే బైబిల్. తమ్ముడు, నువ్వు వాక్యం చదువుతావు కదా, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం చదువు తమ్ముడు.
ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టెను.
చూడు తమ్ముడు, ఈ వాక్య ప్రకారంగా ప్రజల పాపం నుండి రక్షించడానికి యేసు ప్రభు వారు లోకంలో పుట్టాడు తమ్ముడు. అంటే అది నీ పాపం నుండి నా పాపం నుండి కూడా ఆయన రక్షిస్తాడు. అర్థమైందా తమ్ముడు?
అర్థమైందన్య. ఇంకో ప్రశ్న ఏంటంటే, మన పాపాలు రక్షించడానికి దేవుడు వచ్చాడన్నావు, ఎలా రక్షిస్తాడు, ఎలా కడగబడతాయి అన్య?
మళ్ళీ మంచి ప్రశ్న వేసావు తమ్ముడు. యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం చదువు తమ్ముడు.
మన పాపములను మనం ఒప్పుకొనని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములకు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రుగా చేయును.
చూడు తమ్ముడు, ఈ వాక్య ప్రకారంగా మన పాపాన్ని మనం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. క్షమించడమే కడగబడ్డాం. అర్థమైందా తమ్ముడు?
అర్థమైందన్య. ఇంకో ప్రశ్న ఏంటంటే, మన పాపాలు కడుగుతాడని దేవుడు చెప్పు, కానీ మన పాపాలు కడుగుతాడా, లోకం ఉందా అందరి పాపాలు కడుగుతాడా?
మళ్ళీ మంచి ప్రశ్న వేస్తావు తమ్ముడు. అదే పత్రికలో 2వ అధ్యాయం 2వ వచనం చదువమ్మా.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపము మాత్రము కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
చూడు తమ్ముడు, మళ్ళీ ఈ వాక్య ప్రకారంగా ఆయన మన పాపాలు మాత్రమే కాదు, సర్వలోకం ప్రపంచంలో మనుషులందరి పాపాలు కూడా ఆయన మాత్రమే కడుగుతాడు. అర్థమైంది తమ్ముడు?
అర్థమైందన్య.
సరే, ప్రార్థన చేస్తాం.
సరే అన్య.
నీ డౌట్ క్లియర్ అయిందా?
క్లియర్ అయిందన్య.
ఓకే, మంచిది. God bless you. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకో. పరిశుద్ధుడా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. మీ యవనస్తుని మీరు దీవించండి నాయన. మనుషులు పాపాలు ఎలా క్షమిస్తారు, ఎవరు ఎలా కడగబడతారని ప్రభువా అనే సమస్యలో ఉన్నాడు. మంచిది ప్రభువా, ఈ కుమారుని దీవించండి తండ్రి నాయన. ఈ వాక్యం ద్వారా ఈ కుమారుడు ప్రభువా జ్ఞానవంతుడు అయ్యాడని నమ్ముచున్నాను తండ్రి నాయన. ఇటువంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరికి నీ వాక్యంతో సమాధానం చెప్పమని యేసు నామములో పరిశుద్ధ నామమున నిత్యం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సరే తమ్ముడు, ఈ తమ్ముడితో పాటు ప్రతి వారం నువ్వు కూడా మందిరానికి వస్తుండు.
సరే సరే అన్య.
ఓకే, మంచిది.
ఏంట్రా ఏంట్రా నీ డౌట్ క్లియర్ అయిందా?
క్లియర్ అయిందిరా.
ఇప్పటి నుంచైనా నీ చెడు స్నేహం, ఫోన్లో రీల్స్ విడిచిపెట్టి మంచిగా చదువుకొని తల్లిదండ్రులు మంచి పేరు తెచ్చేలా జీవిద్దాంరా.
సరేరా.
ప్రతి ఆదివారం నాతో పాటు సన్నిధికి రారా.
ఓకేరా.
అందరికీ వందనాలు.